టాలీవుడ్ పద్మభూషణుడు megastar chiranjeevi గారు హీరోగా, త్రిష హీరోయిన్గా యువ దర్శకుడు వశిష్ఠ తెరకెక్కిస్తున్న భారీ విజువల్ ట్రీట్ మూవీ విశ్వంబర. చాలా కాలం తర్వాత megastar chiranjeevi గారు చేసిన ఫ్యాంటసీ సినిమా కావడంతో దీని మీద హైప్ మెగా ఫ్యాన్స్లో నెక్స్ట్ లెవెల్లో ఉందనే చెప్పుకోవచ్చు. అయితే ఈ సినిమా టీజర్ కూడా రీసెంట్గానే మొదలైంది. ఆ తర్వాత విడుదల కూడా ఎలాగో వాయిదా పడేసరికి మేకర్స్ చిన్నకి బ్రేక్ దొరికింది. అయితే ఈ గ్యాప్ తర్వాత ఓ షెడ్యూల్ని జపాన్లో ప్లాన్ చేస్తున్నట్టుగా టాక్ వచ్చిన సంగతి తెలిసిందే. మరి దీనిపై మరో అప్డేట్ ఇప్పుడు వినిపిస్తోంది. దీని ప్రకారం ఈ షూట్లోనే హీరోయిన్ త్రిషతో మంచి డ్యూయట్ని ప్లాన్ చేస్తున్నట్లుగా తెలుస్తోంది. ఇక ఇదిలా ఉండగా వరుస సినిమాలతో దూసుకెళ్తున్న megastar chiranjeevi గారి గురించి అలనాటి హీరోయిన్లు స్పందిస్తూ ఉండగా తాజాగా vijayashanthi గారు స్పందించారట. ఆమె మాట్లాడుతూ, టాలీవుడ్ సీనియర్ హీరోగా megastar chiranjeevi గారు ఈరోజు యంగ్ హీరోలకి గట్టి పోటీ ఇస్తూ వరుస సినిమాలతో దూసుకెళ్తూ ఉన్నారు. విశ్వంబర సినిమా కోసం నేను వెయిట్ చేస్తూ ఉన్నా. chiranjeevi గారు సోషల్ ఫ్యాంటసీ సినిమాలు బాగా తీస్తారు. తొందరలోని ఈ సినిమాని థియేటర్లో వెళ్ళి చూస్తా. ఇప్పటికీ chiranjeevi గారితో నేను నటించాలని ఉంది, అలా కాదు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట vijayashanthi గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టాలీవుడ్ ఇండస్ట్రీలో. మరోవైపు megastar chiranjeevi గారు నటిస్తున్న విశ్వంబర చిత్రానికి ఆస్కార్ విన్నర్ కీరవాణి సంగీతం అందించగా యూవీ క్రియేషన్స్ వారు నిర్మాణం వహిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సినిమా వచ్చేడాది సమ్మర్లో రిలీజ్ అయ్యే అవకాశాలు గట్టిగా ఉన్నాయి.